అస్సలాము అలైకుం. నేను సమీవుల్లా, మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరయ్యాను. మనిషి జీవితం ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో సందేహాలు, సమస్యలు, ఇలాంటి కష్టనష్టాలతో కూడిన జీవితం మనకు ఎంతో గందరగోళాన్ని క్రియేట్ చేస్తుంది. ఇలాంటి గందరగోళ జీవితం నుండి మనం ఎంతో ప్రశాంతంగా, శాంతియుతంగా బతకాలంటే ఏదైనా గొప్ప పరిష్కార మార్గం ఉందా? ఇస్లాం ధర్మం ఇలాంటి గందరగోళ జీవితానికి ఒక గొప్ప పరిష్కార మార్గాన్ని ప్రసాదిస్తుంది. అదే దైవ ప్రవక్త యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు. వీటిని మనం అరబీలో సున్నతులు అంటారు. దైవ ప్రవక్త తన జీవితంలో 7 గొప్ప సున్నతులను ఆచరించేవారు. వాటిలో ప్రధానంగా నంబర్ 1 ఉదయపు సున్నత్, నెంబర్ 2 నమాజ్ సున్నత్, నెంబర్ 3 తహారత్ సున్నత్, నెంబర్ 4 అఖ్లాక్ సున్నత్, నెంబర్ 5 సదఖా సున్నత్, నెంబర్ 6 దువాలా సున్నత్, నెంబర్ 7 నిద్ర సున్నత్. దైవ ప్రవక్త ఆచరించిన 7 సున్నతులు తొలిదైన ఉదయపు సున్నత్. ఉదయపు సున్నత్ ఎంతో గొప్ప కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ ఉదయం మన జీవితానికి తొలి పలుకు కాబట్టి ఈ ఉదయాన్ని ఎంత తొందరగా ప్రారంభిస్తే అంత తొందరగా అంత స్థిరత్వాన్ని, అంత క్రమశిక్షణని మన జీవితంలో ప్రసాదిస్తుంది. తద్వారా మన జీవితంలో ఎంతో దైవం ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మనం ఎన్నో మంచి పనులు చేయవచ్చు, ఎంతో విజయాన్ని సంపాదించవచ్చు. అందుకే దైవ ప్రవక్త తన జీవితం మొత్తం తహజుద్ కోసం, అంటే కనీసం 3:30 నుంచి 5:30 మధ్యలో ఈ 2 గంటల సమయాన్ని దైవ ప్రవక్త ఎంతో ఫలప్రదంగా స్వీకరించేవారు, దాన్ని ఫలప్రదం చేసేవారు. తహజుద్ని లేచి తహజుద్ చేసి తర్వాత ఫజర్ని ఆచరించి తర్వాత జిక్ర్లో కూర్చునేవారు. ఇంత ఫలప్రదమైన జీవితాన్ని గడిపేవారు. కాబట్టి దైవ ప్రవక్త తన జీవితంలో ఎంతో గొప్ప విజయాన్ని స్వీకరించారు. ఇక దైవ ప్రవక్త యొక్క రెండవ సున్నత్ నమాజ్. నమాజ్ ఎంత కీలకమంటే మనిషి జీవితానికి ఎంతో ఉద్ధారక స్థితిలోకి తీసుకెళ్తుంది, మనిషికి ఎంతో జ్ఞానాన్ని తీసుకొస్తుంది, మనిషిని ఎంతో గొప్ప విలువను చేకూరుస్తుంది. ఈ నమాజ్ మనం కేవలం దైవం కోసం చేస్తున్నాను అనుకున్న భ్రమలో ఉంటాం. కానీ దైవం ఈ నమాజ్ను మనిషిని ఉత్తమ స్థితిలోకి తీసుకెళ్ళడానికి, మనిషిని దైవంతో కనెక్షన్ చేయడానికి ఇచ్చిన గొప్ప వరప్రసాదం. ఇలాంటి గొప్ప నమాజ్ని దైవ ప్రవక్త నిత్యం ఆచరించేవారు. ఏ నమాజ్ని కూడా ఎప్పుడు కూడా దాన్ని త్యజించలేదు. కాబట్టి దైవ ప్రవక్త తన నిత్య జీవితంలో నమాజ్ని ఎంతో గొప్ప స్థానాన్ని తీసుకొచ్చారు. ఈ నమాజ్ వల్ల 1 జ్ఞానం, 2 విధేయత, 3 స్మరణ, 4 కృతజ్ఞత, 5 అనుకువ, 6 నిగ్రహం, 7 ఆచరణ, 8 ఆరోగ్యం, 9 క్రమశిక్షణ, 10 ఆశీర్వాదం. కాబట్టి ఇన్ని లాభాలు, 10 లాభాలు నమాజ్లోనే దైవం చేకూర్చిపెట్టాడు. కాబట్టి ఈ లాభాలను మీ జీవితం తీసుకోవాలంటే నమాజ్ని 5 పూట్ల 5 నమాజ్ని తప్పనిసరిగా మన జీవితంలోకి అవలోకనం, అవగాహన అన్వయించుకోవాలి. తద్వారా మన జీవితం శాంతియుతంగా, ప్రశాంతంగా ఉంటుంది. దైవ ప్రవక్త యొక్క మూడో సున్నత్ తహారత్. దీన్నే శుభ్రత అంటారు. శుభ్రతకి ఎంత గొప్ప స్థానం ఇచ్చారంటే మన విశ్వాసంలో సగం భాగం ఈ శుభ్రతకే వస్తుంది. అందుకే దైవ ప్రవక్త శుభ్రత సగం ఈమాన్ అన్నారు. అంటే మనం 100% తీసుకుంటే 50% తహారత్ శుభ్రతకే ఇస్తారు. మిగిలిన 50%లో మన నమాజ్, జకాత్, రోజా, సదఖా, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ చేస్తే 50% అవుతుంది. నువ్వు తహారత్ కానీ చేయకపోతే, శుభ్రత కానీ ఆచరించకపోతే నీ ఈమాను పరిపూర్ణం కాదు. కాబట్టి శుభ్రతకు ఇంత గొప్ప విలువ ఇచ్చారు. ఈ శుభ్రత అంటే కేవలం శారీరకంగా మాత్రమే కాదు, మన అంతఃకరణ శుద్ధి, మన హృదయాన్ని కూడా ఎంతో శుభ్రంగా చేసుకోవాలి. మన ఆలోచనలను ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఆచరణలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అందుకే 50% దైవ ప్రవక్త దాన్ని ఆపాదించారు. అందుకే దైవం కూడా మనకు వజూ, తహారత్ని, గుసుల్ని ఇలాంటి పలు రకాలుగా మన జీవితంలో నిత్యకృత్యం చేశారు. మన 5 పూట్ల నమాజులో వజూ చేస్తున్నాం. ఈ వజూ ద్వారా మనం అంతఃకరణ శుద్ధి కూడా ప్రతిసారి కూడా నా మనసును కూడా శుభ్రపరచు అని ప్రార్థించుకుంటే మన జీవితంలో తహారత్ పరిపూర్ణమవుతుంది. తద్వారా దైవానికి దగ్గరవుతాం.